చాలా సినిమాలు తీశాను తీస్తున్నాను చాలా సినిమాల్లో చాలా డబ్బులు వస్తూ ఉంటాయి మీకే తెలుసు నేను సినిమాలు తీసి కోట్లు కోట్లు సంపాదించాను ఇది దాపరిక్యమేం లేదు కానీ ఈ సినిమా ద్వారా నేను సంపాదించేది డబ్బు కాకుండా వేరే ఉంది ఈ సినిమాని తీసినందుకు చాలా తృప్తిని అనుభవిస్తాను ఈ కథ విన్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆయన దగ్గర విన్న దగ్గర నుంచి ఈ కథ నా నుంచి పోవడం లేదు ఎప్పుడు డైరెక్టర్ గారు కనపడినా ఆ కథ ఏమైంది ఆ కథ ఏమైంది ఎప్పుడైనా సినిమా తీయాలయా అని అంటా ఉండేవాడిని అలాగా అనుకోకుండా దీరజు విద్యాయులందరూ కలిపి మళ్ళీ అదే కథని ఆయనతో తీయడానికి నా దగ్గర తీసుకొచ్చారు సో సంవేర్ ఐఎమ్ డిస్టైన్ టు మేక్ దిస్ ఫిలం ఎందుకంటే సమాజానికి కొన్ని చెప్పలేని చెప్పాలి మనం అనుకోని చెప్పాలి మనం బోల్డ్గా మనకు కొన్ని నిజాలు తెలిసినా కూడా మనం మాట్లాడుకోలేని మనం ఈ సినిమా మాధ్యమం ద్వారా చెప్పాలి అటువంటి కోరిక కలుగుద్ది అనమాట ఈ సినిమా కథ విన్నప్పుడు రాహుల్ లాంటి కమిటెడ్ పర్సనే దీన్ని ఆయన చెప్పేటప్పుడు ఏ ఉద్వేగం ఫీల్ అయ్యాడో ఆ ఉద్వేగంతో ఆ సినిమాని తీశాడు అటువంటి వాళ్ళే అటువంటి సున్నిత హృదయులే ఆయన వ్యక్తిగతంగా కూడా చాలా సున్నితమైన మనిషి అటువంటి సున్నితమైన వాళ్ళే ఇటువంటి సున్నితమైన సబ్జెక్ట్స్ని చేయగలుగుతారు అనిపిస్తుంది అనమాట అంటే ప్రతి యువతి ప్రతి యువకుడు ఈ సినిమాని చూడాలని నాకు అనిపిస్తుంది ఇది ఎన్ని జోక్స్ ఉన్నాయి ఎన్ని పాటలు ఉన్నాయి ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంది అలా చూ అలా చూడడానికి లేదు ఈ సినిమాని అవన్నీ జోడిస్తే ఈ సినిమా రాదు అలా చూడకుండా మన అక్క మన చెల్లి మన పిన్ని మన ఇలాగా ఇంట్లో ఉన్నవాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళ మనసుల్లో ఏముంటాయి ఏ కోరికలు ఉంటాయి అంటే ఈ సినిమాని గర్ల్ ఫ్రెండ్ కాకుండా ఇంకో టైటిల్ ఏదైనా చెప్పానంటే నీ జీవితం అంతా నేనే అని మగవాడు అనుకున్నా ఆడది అనుకున్నా నీ జీవితం అంతా నేనే అనేది వాళ్ళ మనసుల్లో ఏముంటుంది వాళ్ళ మనసుల్లో ఎలా ఉంటుంది అనేది అతి సున్నితంగా చెప్పిన ఈ సినిమా అతి ఘాటుగా లాస్ట్కి వచ్చి లెగసేటప్పుడు ఎంతమంది పర్సెంటేజో చెప్పలేను కానీ కొంతమంది ఈ సినిమా చూసి రాత్రి నిద్రపోవరు అంటే ఇట్ విల్ చేజ్ దెమ్ ప్రతి ఇంట్లోనూ ఒక జీవితంలోకి ఇది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది ప్రతి అమ్మాయి తనకు జరిగినా జరగకపోయినా తన స్నేహితురాలకి జరిగి ఉంటుంది అలా రిఫ్లెక్ట్ అయ్యి ప్రతి వాళ్ళు కనెక్ట్ అవ్వడానికి ఇది పర్టికులర్గా నేను ఆ సినిమా సాఫీగా వెళుతూ ఉంటుంది లాస్ట్ వచ్చేటప్పటికి లాస్ట్ హాఫ్ అన్ అవర్ అమ్మా అని అనిపించి మీరందరూ ఈ సినిమాని ఈ సినిమాలో చెప్పిన దీన్ని కానీ ఇంకెందుకు బోల్డ్గా ఒకటి చెప్పాలి మీరందరూ మేము తీసిన సినిమాలకు వన్ పాయింట్ ఫైవ్ దగ్గర నుంచి త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఇస్తారు మీరు ఈ సినిమాకి తక్కువ ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు మీరు అది ఎంత గొప్పగా నాడని ఆడని వే సో ఈ సినిమా అటువంటి తృప్తికరమైన సినిమా ఎంత డబ్బు అని కాకుండా ఇటువంటి సినిమా తీయగలిగాము అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది రష్మిక ఆ అమ్మాయి అంటే జీవించేసింది అనమాట క్యారెక్టర్లో అంటే అమ్మాయి గ్రేట్ ఆర్టిస్ట్ అలా అంటే పలుకుద్ది అటువంటిది ఆ అమ్మాయి షీ లివ్డ్ ఇన్ టు ఇట్ మిగతా వాళ్ళు అందరూ మాట్లాడారు సక్సెస్ మీట్లో కూడా మళ్ళీ రష్మిక అప్పుడు ఉంటుంది కనుక లక్ష్మిక ఉన్నప్పుడు చెప్తాను మన కం ఫస్ట్ రషెస్ చూసి నేను కింద పడిపోయాను ఈ కుర్రాడు ఎవరా కొత్త కుర్రాడు నేను ఆ సినిమాలో వచ్చాడు అంతకుముందు సినిమా ఏంటిది నానితో చేసి దసరాలో దసరాలో వచ్చాడు జస్ట్ గుర్తుపెట్టుకున్నాను కానీ ఈ సినిమాలో పెర్ఫార్మెన్స్ చూసేటప్పటికీ ఈ ఈజ్ గోయింగ్ టు స్టే హియర్ లెట్ మీ ఎంకరేజ్ దిస్ కైండ్ ఆఫ్ పర్సన్స్ అని నెక్స్ట్ని ఆయన కలిసినప్పుడు ఒక చెక్ తీసుకుని వెళ్ళి యు ఆర్ డూయింగ్ మై వన్ ఆఫ్ మై ఫిలిమ్స్ బ్రదర్ అని నేను ఇట్ ఇట్ గేవ్ హిమ్ సో మచ్ ఆఫ్ కాన్ఫి కాన్ఫిడెన్స్ ఇవన్నీ నేను అనుకోవాలి అయితను హీ ఈజ్ వన్ యాక్టర్ హూ ఈస్ గోయింగ్ టు స్టే హియర్ ఫర్ లాంగ్ ఈ సో టాలెంటెడ్ అసలు ఏది అంటే ఏ సీన్ తీసుకున్నా దీనికన్నా ఇతను కొంచెం బెటర్గా చేసి ఉండొచ్చు అన్నది లేదు అట్లా చేశాడు ఆ క్యారెక్టర్లో అట్లా జీవించి చేశాడు ఎ గ్రేట్ ఫ్యూచర్ బ్రదర్ విచ్ గ్రేట్ ఫ్యూచర్ శ్యామ్ గారు సార్ మీ హృదయంలో సాంగ్స్ అన్నిసార్లు విన్నాను ఫస్ట్ మీరు ఎవరో నాకు తెలియదు ఈ సినిమాలో ఉంటారో లేదో తెలియదు కాదే ఆ హృదయంలో సాంగ్స్ మట్టుకు అన్ని సార్లు వినండి యు ఆర్ అన్ ఎక్స్ట్రాడినరీ టాలెంటెడ్ మ్యూజిషియన్ థ్యాంక్ యూ అట్లాగే మన విహారీ గారు థ్యాంక్ యూ సార్ యూ డెన్ గ్రేట్ జాబ్ థ్యాంక్ యూ లైక్ దట్ అసలు నువ్వు చింతేసేవా నువ్వు నాకు నువ్వు ఎంత ఎమోషనల్గా మేల్స్ ఎంత కనెక్ట్ అవుతారు అనేది నాకు ఒక చిన్న ఇది ఉంది ఎంత కనెక్ట్ అవుతారు అనేది నేను కనెక్ట్ అయ్యే ఈ సినిమా తీసాను కనుక నా కనెక్ట్ అవుతారా అని ఆ సందేహం ఫస్ట్ చించి పారేస్తావు నువ్వు సో రెస్ట్ ఆఫ్ ఆల్ ది టెక్నీషియన్స్ అండ్ ఆల్ ద పర్టికులర్లీ ది మీడియా టీమ్ హూ హ్యావ్ వర్క్డ్ ఫర్ దిస్ ఫిలిం అండ్ చాలా సునాయస్ భలే మాట్లాడతావు నువ్వు చాలా న్యాచురల్ ఈ సినిమా ఈ సినిమా గురించే ఎక్కువ కొంచెం నీకు న్యాచురల్గా వచ్చింది కనెక్ట్ అయ్యావు అర్థం అర్థమవుతుంది సో దెన్ కమ్స్ విద్యా అండ్ ధీరజ్ దే ఆర్ గుడ్ ఫ్రెండ్స్ అండ్ ధీరజ్ మొట్టలో మొద మొట్టమొదట్లో ఏదో వాళ్ళ నాన్నగారు ఒక హోటల్లో ఈయన పరిచయం చేశారు ఇండస్ట్రీకి రావాలని సరదా పడుతున్నాడండి అని రా రాదు నీకు అని అనుకున్నాను కానీ వచ్చి ఇలా గీతా కూర్చుని నాలుగు సినిమాలు తీసి పెడతాడు అని అనుకోలేదు ఇప్పుడు ఇది పదిహేళ్ళ క్రితం వాళ్ళ నాన్నగారు పరిచయం చేసినప్పుడు చిన్న కుర్రోడుగా ఉండేవాడు ఆ తర్వాత విద్య సొంత కూతురు లాంటిది చిన్నప్పటి నుంచి నా దగ్గరే పెరిగింది ఇవాళ వచ్చి గీత తన సొంతం చేసుకుంది ఇవాళ నాకు బరువు తగ్గించడానికి మన వాసు విద్య వీళ్ళు పక్కన బోడు మంది ఇటువంటి అంటే అనేక మందిని ఎంకరేజ్ చేశాం ధీరజ్ లాంటి వాళ్ళు ఎస్కే లాంటి వాళ్ళు ఇలా వీళ్ళందరూ సినిమాలు తీస్తూ గీత ఆర్ట్స్ని పచ్చగా ఉంచుతున్నారు అందుకని ప్రత్యేకంగా నేను మీడియా ఎలాగో సినిమా చూస్తారు కనుక నా రిక్వెస్ట్ మీడియాకి ఏంటంటే ప్రతిసారి మిమ్మల్ని ప్రమోట్ చేయమన్నప్పుడు మా మనసులో సక్సెస్ అయితే వచ్చే పేరు డబ్బులే గుర్తుంటాయి ఈ సినిమాని బాధ్యతగా మీరు ఫీల్ అయ్యేస్తారని నమ్ముతున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ డెఫినెట్గా మంచి సినిమాలని మీరు మా అందరికీ అందిస్తున్నారు మంచి సినిమా